శ్రీ పరమేశ్వర సమేత శ్రీ వల్లూరమ్మ తల్లి స్వరూపిణి శ్రీ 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 అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి దేవాలయంలో మరి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దివ్య వాక్కుతో పాటు ఎంతో దూరం నుంచి సుమారుగా ఏడెనిమిది జిల్లాల నుంచి వచ్చేటటువంటి భక్తులకి మరి శుక్రవారం అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. వచ్చిన భక్తులు అమ్మవారి సన్నిధిలో అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై అమ్మవారి అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళ్ళేటందుకు వీలుగా అమ్మవారి అనుగ్రహ శాసనాలతో ఆలయ ధర్మకర్త మాదినేని శ్రీనివాసరావు రమాదేవి దంపతుల మరి ఆజ్ఞానుసారం సారథ్యంలో ఈ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. జై బంగారు తల్లి.
చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. చూడ చక్కని తల్లివమ్మ వల్లూరమ్మ, చుక్కలకి రాణివమ్మ వల్లూరమ్మ, ఆదిశక్తి అంశము నీవే వల్లూరమ్మ, బంగారు తల్లి వంటే నీవేనమ్మా. కన్నులేమో కలువ పూలు, మనసేమో పూల తీరు, కన్నులేమో కలువ పూలు, మనసేమో పూల తీరు, రూపమేమో నీలి మేఘం, పుట్టుకేమో చండీ యాగం, జ్వాల.